మకర రాశి. ఈ రాశి వారికి రోజు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల నుండి శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దానికి తగిన విధంగానే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. మీరు విందు లోపట వినోదాల లోపట పాల్గొంటారు. విందు వినోదాల ద్వారా కొంత ఆనందాన్ని పొందుతారు. మానసికంగా ఈరోజు మీకు మంచి ధైర్యవంతులుగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి వస్తే ముందుకు వెళ్తారు, నిర్ణయాలు తీసుకుంటారు. మకర రాశి వారు ఈరోజు మహారేణుకాయే నమః అని చెప్పి అమ్మవారిని స్మరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు సాగుతాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితాలు పొందుతారు. కొంతమంది మిత్రుల ద్వారా మీకు ఇబ్బంది కలిగేటువంటి మాటలు వినవలసి వస్తుంది. జాగ్రత్తగా, సౌమ్యంగా, ప్రశాంతంగా ఉండండి. మీరు మీకు అనుకున్నది సాధిస్తారు. శుభం కలుగుతూ ఉంటుంది. ఏవైనా వ్యాపార రంగం లోపట కొన్ని జాగ్రత్తలు తీసుకొని పెట్టుబడులు పెట్టండి. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు మహాలక్ష్మి దేవిని లేదా చాముండీశ్వరి మాతాను తలుచుకొని అమ్మవారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి అధికారులతోని ప్రోత్సాహము, ప్రమోషన్కు సంబంధించిన విషయాల ప్రస్తావన మీ ముందుకు వస్తుంది. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి శుభవార్తను వింటారు. వ్యాపార రంగం వారికి కూడా అనుకూలంగా ఉన్నది. ఈ మీనరాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.